కూర్చోండి మేడం, క్లోజ్ చేయండి, ముగించండి, ముగించండి మేడం. అరే రే రే చర్చ డివోట్ నో. మంత్రి గారు ప్లీజ్ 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 కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ కూర్చోవాలి, కూర్చోవాలి, కూర్చోండి దయచేసి మేడం, కూర్చోండి, కూర్చోవాలి ప్లీజ్ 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 కూర్చోవాలి. మంత్రి గారు కూర్చోండి, కూర్చోండి, మీరు కూడా కూర్చోండి, కూర్చోండి ప్లీజ్, కూర్చోండి ప్లీజ్. రాంభూపాల్ రెడ్డి గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. రవిబాబు గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి. సూర్యనారాయణ గారు కూర్చోండి, అప్రెడ్డి గారు కూర్చోండి, అప్రెడ్డి గారు కూర్చోండి. బాషా గారు, బాషా గారు కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, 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 కూర్చోండి. ఇజ్రాయల్ గారు నా కూర్చోండి.
అధ్యక్ష, గౌరవ సభ్యులు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు చంద్రబాబు నాయుడు గారు పారిపోయారని మీరు అంటున్నారు అధ్యక్ష.
ఇజ్రాయల్ గారు కూర్చోండి
మీరు నాకు తెలిసినంత మీరు ఎమ్మెల్యే కాదనుకుంటప్పుడు చంద్రబాబు నాయుడు గారు హౌస్కి వచ్చారు, శాసనసభ సాక్షిగా నా తల్లిని అవమానించారు అధ్యక్ష. అది గుర్తుపెట్టుకోండి. మీరు గౌరవ సభ వస్తున్నారు, మా తల్లిని అవమానించారు. ఈ రోజు మీరు కావాలని పోస్టులు కూడా అట్టనే పెడుతున్నారు. మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు సార్, ఎక్కడ అవమానించలేదు. మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో? మీరు ఉన్నారా హౌస్లో?
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
ఆ రోజు మా తల్లిని అవమానించారు అక్కడ.
ఇజ్రాయల్ గారు, ఇజ్రాయల్ గారు
మీరు ఉన్నారా హౌస్లో? షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా?
ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు, గుర్తుపెట్టుకోండి. ఒక్క నిమిషం మేము కూడా మాట్లాడచ్చు.
ప్లీజ్ కూర్చోండి,
ఏనాడు మేము మాట్లాడలేదు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి,
ఏనాడు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, నేను ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల.
కూర్చోండి, కూర్చోండి,
శాసనసభ సాక్షిగా మా తల్లిని అవమానిస్తే కూర్చోమంటారా? కూర్చోమంటారా? ఇరవై రెండు వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగిల్ గా నిలబడ్డాడు, సింహంగా గుర్తుపెట్టుకో, సింగిల్ గా నిలబడ్డాడు, పోరాడారు.
కూర్చోండి. ఇజ్రాయల్ గారు కూర్చోండి, ఇజ్రాయల్ కూర్చో, ఇజ్రాయల్ గారు
ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటికి వెళ్ళారు. కానీ ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ, నిమ్మల రామానాయుడు గారు వెళ్ళారు, స్వామి గారు ఉన్నారు, ఇతర గొట్టిపాటి రవి గారు వెళ్ళారు. అది మాకున్న చిత్తశుద్ధి అండి. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. పది పది మంది జగన్మోహన్ రెడ్డి కాకుండా, జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా పది మంది ఉన్నారు, రాలేదు. మా తల్లిని అవమానిస్తే ఏం కూర్చోమంటారు? ఇంకా మాట్లాడతాం మేము, మేము మనుషులు కాదా?
ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు కూర్చో, ప్లీజ్ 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 కూర్చో,
సొంత తల్లి అవమానించారు సార్ ఆ రోజు. ఏ మాట్లాడకుండా కూర్చోమంటారు? అయితే తెలియకుండా ఏదంటే అది మాట్లాడితే ఎట్లా అధ్యక్ష? ఎందుకు ఆ రోజు బైకాట్ చేస్తారో మాకు తెలుసు. నేను అక్కడే కూర్చున్నా
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు, ఎల్ఓపి గారు
సార్, ఇప్పుడు సభ్యులు వచ్చి మాట్లాడారు. ఇప్పుడు సందర్భం లేని సందర్భాన్ని వచ్చి తీసుకొచ్చారు. ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించేది లేదు, సహించేది లేదు. దాన్ని ఎవరు సమర్థించేది కూడా లేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించం దాన్ని. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సంబంధ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. అధ్యక్ష ఒక తప్పు కానీ దాన్ని దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లోనూ సమర్థించట్లేదు.
సమర్థించట్లేదని చెబుతున్నారు, సమర్థించట్లేదు అంటున్నారు. శ్రీకాంత్, శ్రీకాంత్ సమర్థించట్లేదు అంటున్నారు.
సార్. అధ్యక్ష అధ్యక్ష సమర్థించట్లేదు అంటారు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇప్పుడు సమర్థించట్లేదు అంటారు. ఎవరైతే ఆ రోజు అవమానించారో టికెట్ ఇచ్చారు కదా అధ్యక్ష, మళ్ళీ సమర్థిస్తాం కాదా అది? ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదా అధ్యక్ష అది?
ఎట్లా మారుతారు అధ్యక్ష? ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. ఆ రోజు సమర్థించారు, టికెట్ ఇచ్చారు, ఓడిపోయారు ఆ వ్యక్తి. దానికని ఏమంటావు అధ్యక్ష? సో దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు రెండు రెండున్నర సంవత్సరాలు నాకు గుర్తున్నంత వరకు అధ్యక్ష, టూ అండ్ హాఫ్ ఇయర్స్ హౌస్కి వెళ్ళారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేస్తారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అంద అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారో నాకైతే అర్థం అవట్లేదు.
ఓకే
ఒకసారి అధ్యక్ష,
సార్, ఇప్పుడు బడ్జెట్ మీద చర్చ కొనసాగట్లేదు.
ఆరోపణలు అధ్యక్ష, నేను అన్నదానికి వాళ్ళు మాట్లాడారు. మా నాయకుడు ఇప్పుడే మా లోకేష్ బాబు గారు చెప్పారు, సభలో గౌరవ సభలో అవమానించారు కాబట్టి ఈ సభని గౌరవ సభగా మార్చి ముఖ్యమంత్రిగా వస్తామని సభలో చెప్పి మేము బయటికి వెళ్ళాం అధ్యక్ష. సమాధానం ప్రజలు చెప్పకుండా వెళ్ళలేదు అధ్యక్ష. రెండోది, బొత్స గారు, ఎల్ఓపి గారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ఇదే హౌస్లో మాట ఇచ్చారు అధ్యక్ష. ఆ రోజు వాళ్ళ నాయకురాలు గురించి ఎవరైతే వాళ్ళ నాయకుడు ఉన్నాడో తండ్రిని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు దోపిడీ చేసిన మాట వారు మాట్లాడింది వాస్తవం, రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష.
ప్లీజ్, ఎందుకంటే పాత చర్చల్లోకి వెళ్ళకండి దయచేసి, గత గతం గురించి వెళ్ళకండి ప్లీజ్, ప్లీజ్ వదిలేండి,
రెండో రెండోది రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆనాడు సభలో ఆ కన్నబాబు గారు కూడా సార్, ఆ త్రిమూర్తులు గారు కూడా, ఈ సభ్యులందరూ కూడా పద్నాలుగు పంతొమ్మిది సభలో విజయ అని మాట్లాడింది వాస్తవం కాదా? విజయమ్మ గారిని మాట్లాడింది వాస్తవా కాదా?
గతంకి వెళ్ళకండి
అదేవిధంగా ఈరోజు ఈరోజు షర్మిల గారిని, సునీత గారిని, విజయలక్ష్మి గారిని మీరు సోషల్ మీడియాలో అవమానించే వాస్తవం కాదా? ఈ రోజున ఇదే సభలో రికార్డ్స్ ఉన్నాయి అధ్యక్ష. మేము ఏరైతే ఎవరైతే మహిళల్ని కించపరిచారో ఆ సభ గురించి మాట్లాడాం, కానీ ఈ రోజు మీరు ఎందుకు సభకు రాలేదు, మీ నాయకుడు ఎందుకు సభకు రాలేదు నేను అడుగుతున్నా.
ప్లీజ్, ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి, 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 మీరు కూర్చోండి, ఆయన మాట్లాడుతున్నారు కదా, కూర్చోండి.
సభని సాంప్రదాయంగా జరుపుకోవాలనేది మా తాలూకా భావన. మేము ప్రజల తరపు ప్రజల తరపున ప్రజల తరపున ప్రజల తరపున సమస్యలు ఇక్కడ ప్రతిబింబించి దానికి దాని ప్రభుత్వం ద్వారా సమాధానం రాబట్టడం అనేది మా బాధ్యత. ఆ బాధ్యత గుర్తెరిగి మేము చేస్తున్నాం.
గారు,
ఇందాక లోకేష్ గారు మాట్లాడిన, మంత్రి గారు మాట్లాడిన దానికి ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా సంబంధించే సమస్య లేదు అని తీవ్రంగా చెప్తున్నాం. అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా అయినప్పటికీ కూడా మళ్ళీ గౌరవ సభ్యులు వచ్చి మాట్లాడడం అనేది అది కరెక్ట్ కాదు.
మేడం ప్లీజ్, ప్లీజ్ మేడం కూర్చోండి, ప్లీజ్
రికార్డులు తీయండి, డిబేట్ పెట్టండి, మాకు అభ్యంతరం కాదు.
ప్లీజ్ కూర్చోండి,
అప్పుడు ఎవరి దగ్గర ఏ విషయాల్లో ఏ ఏమైతే అంశాలో మాట్లాడుకుందాం. మీరు నోటీస్ ఇవ్వండి, మేము నోటీస్ ఇస్తాం, ఇవ్వండి, తప్పులేదు. కానీ లేని సమస్యని, అవసరం లేని సమస్యల్ని మన గౌరవాన్ని మనం కాపాడుకుని మన గౌరవాలు తగ్గించుకునేటట్లు ఈ అవసరం మాత్రం ప్రవర్తించదని కోరుతున్నాను. దయచేసి జరిగి జరిగిపోయిన
ఓకే ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. ఎల్ఓపి గారు కూర్చోండి, ఎల్ఓపి గారు కూర్చోండి, ఎల్ఓపి గారు కూర్చోండి, కూర్చోండి అమ్మా, క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి,
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా డిస్టర్బ్ చేస్తూనే ఉన్నారు అధ్యక్ష. ఒక ఐదు నిమిషాలు ఇస్తే నేను క్లోజ్ చేస్తాను అధ్యక్ష.
మీరు క్లోజ్ చేయండి, మీరు క్లోజ్ చేయండి.
అధ్యక్ష, ఇప్పుడు మన రాష్ట్రంలో తీసుకుంటే రైతులు యాభై మూడు పాయింట్ ఐదు మూడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. దానికి కూటమి ప్రభుత్వం ఎన్నికల టైంలో మేనిఫెస్టోలో ఒక్కొక్కరికి ఇరవై వేల రూపాయలు పెట్టుబడి సాయం ఇస్తామన్నారు అధ్యక్ష. అలా ఇస్తే పదివేల ఏడు వందల ఆరు కోట్లు కావాలి అధ్యక్ష. కానీ వ్యవసాయ శాఖ మంత్రి గారి ప్రసంగంలో నాలుగు వేల ఐదు వందల కోట్లు ఇస్తామని చెప్పారు. కానీ బడ్జెట్ కేటాయింపుల్లో మాత్రం వెయ్యి కోట్లు కేటాయించారు అధ్యక్ష. ఈ వెయ్యి కోట్లతో ఈ పథకం ఎలా అమలు చేస్తారో చెప్పండి అధ్యక్ష. రైతులని ఇంత దారుణంగా దగా చేయడం సమంజసమేనా అని అడుగుతున్నాను అధ్యక్ష. అలాగే తీసుకుంటే అధ్యక్ష, ఈ బడ్జెట్ లో ముందు మాటలో కొన్ని అసత్యాలు అర్ధ సత్యాలు కూడా చెప్పడం జరిగింది అధ్యక్ష.
రాంభూపాల్ రెడ్డి గారు ప్లీజ్,
మంత్రి గారు రాజకీయ దురుద్దేశంతో ఇలా ఇలాంటి
ప్లీజ్ కూర్చోండి. రాంభూపాల్ రెడ్డి గారు క్లోజ్ చేయండి.